నా పేరే రాజు, ఎం పేర్దా రాజు.
బిగ్ బాస్ హౌజ్లోకి మీకు స్వాగతం.
నా పేరు రాజు బేడిగల.
నా పేరు సాయిమన్.
నా పేరు గుడిసె. అందుకే నా పేరు గుడిసె అని పెట్టిండు. కొబ్బరి కుడుకల చక్కెర, చక్కెరమ్మ చక్కెర, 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 కొబ్బరి కుడుకల చక్కెర.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
At the next intersection, turn left. Reached your destination.
అగో బిగ్ బాస్ ఇల్లు ఇదే అని చూపెడతాంది. ఇదేమో ఇప్పుడే కట్టిన ఇల్లు తిరుగున్నది. ఇక వేడి కోర్రా నాయన. ఈడ చుట్టుపక్కల కూడా ఏం లేవుగా. కరెక్ట్గా చూపెడతాను అదే, కరెక్ట్గా చూపెడతాను. Big boss
Bigg Boss హౌజ్లోకి మీకు స్వాగతం. మీరు తక్షణమే హౌజ్లోనికి రాగలరు.
అమ్మో లోపలికి పోవాలా?
అబ్బా అట్టే కింద పడితేయారా. అవి ఎప్పటి సెల్లు చూడాలి, అప్పుడప్పుడు రోడ్డు కూడా చూడాలి.
You have reached your destination.
Map ఏమో ఇక్కడికి ఏంది, ఇదేనా బిగ్ బాస్ హౌస్? ఓలా ఉన్నారా?
బిగ్ బాస్ హౌజ్లోకి మీకు స్వాగతం.
కొబ్బరి కుడకల చక్కెర ఆగిపోయింది. పెట్రోల్ ఉన్నదా లేదా? ఓ లెక్క అయిపోయినట్టున్నాయా. ఈ ఎండకి ఎంత దూరం పోవాలి, అటు పోతా. కొబ్బరి కుడకల చక్కెర, కొబ్బరి కుడకల చక్కెర. అబ్బా ఈ కొబ్బరి కుడకల చక్కెర అమ్మడే మరి నాకు చక్కెర వస్తున్నది. అబ్బా చక్కెర అమ్మా చక్కెర, కొబ్బరి కుడకల చక్కెర. అమ్మా జరసేపు ఉంటే నీడకు.
చక్కెర కాకి దాలుగా. చక్కెరమ్మా చక్కెర.
బిగ్ బాస్ పోతున్నా నేను, బిగ్ బాస్ పోతున్నా నేను, బిగ్ బాస్ పోతున్నా. ఇది రోడ్ కాదా?
నేను నాకు రోడ్డు. నీ అవ్వ పొరంగు ఎవరో పొడలేవు. నీ అవ్వ తొక్కి సంతీవా. అబ్బా అవును అని నీకు నా బిగ్ బాస్ హౌస్ తెలుసా?
నేను అటే పోతున్నా.
నీకెట్లా తెలుసు?
ఇంకో మ్యాప్ ఉంది, మ్యాప్ చూసుకుంటా పోదా.
అవునా? బా నేను కూడా తప్ప పట్రా.
మరి నీ బండి
అలా పెట్రోల్ లేదు, నడుచుకుంటున్నాం పంపా. కొబ్బరి కుడకలకు చక్కెర. ఓరు వారు ఏమాయరా?
ఇగో దగ్గరనే చూపెడతాందా.
అమ్మ చక్కెరమ్మా చక్కెర, కొబ్బరి కుడకల చక్కెర. ఓరు పోడా ఓరు పోడా, ఇంకెంత దూరం రా?
ఇంకే పోడా పోడా అంటున్నావు, పోడా అంటే బొక్కలు వస్తావు, మా ఇంటికి వస్తా మక్కలు వస్తావు. చూసింది సాలే ఉందా?
ఇంకెంత దూరం రా?
You have reached your destination.
నేనే చూపెడతాను లొకేషన్.
ఇదేనా? అయితే మాని గిడ నాలుగు ఇళ్ళు ఉన్నాయి, ఇంత చక్కెర అమ్ముకొని వస్తా.
నీకు బుద్ధి ఉందా? నీకు తెలివి ఉందా? నీకు తలకాయ ఉందా అసలుకి? బిగ్ బాస్ కోసం చక్కెర తెచ్చి అమ్ముకొని వస్తా అంటున్నావా?
అవు కదా, సరే పోదాంపా. చక్కెర అమ్మా చక్కెర.
బిగ్ బాస్ హౌజ్లోకి మీకు స్వాగతం.
హలో బాయ్స్, కొబ్బరి కుడకలకు చక్కెర.
కొబ్బరి కుడలు చక్కెర ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు రా? కర్ర బాడకావు.
నన్నే కర్ర బాడకా ఉంటావు? మరి అరే తురా అంటాను నేను, నీ క్లాస్మేట్ నాయి బామాడుతున్నా చక్కెర అమ్ముకున్నట్టు అని. అయినా ఈ చక్కెర బిగ్ బాస్ కోసం తెచ్చిన. జరు జరుగు, నీ చట్టం జరుపు.
చట్టమా? ఏ చట్టం?
అదే ఈ
ఈ నెత్తి మీద కూర్చో వచ్చి.
కొబ్బరి కుడుకలకు చక్కెర.
Turn left.
Left కు చూపిస్తాంది. బిగ్ బాస్ హౌస్ ఇటే ఉందా ఏంది? చూద్దాం పోయి అయితే.
You have reached your destination.
ఇదేంది మ్యాప్ ఇడికి ఎండ్ అయింది. కొంపదీసి బిగ్ బాస్ హౌస్ ఇదేనా అయింది? ఎవరన్నా ఉన్నారా లోపల?
ఉన్నావు ఉన్నావు. కొబ్బరి కుడకాకు చక్కెర.
పోరంకినా
పోరడంటే పొక్కలు వస్తా, మా ఇంటికి మొక్కలు వస్తా. ఆల్రెడీ డైలాగ్ అన్నాడు. ఒక కొబ్బరి కుడకాను కొంచెం చంపుతా.
Hi guys.
Hi. కుక్కలు ఉన్నాయా?
ఎందుకు?
చక్కెర ఇద్దామని.
అన్న నువ్వు వచ్చి కూర్చో. ఒక రెండు కుడకలు ఉంటాయి తిన్నాం. ఒక రెండు కుడకలు.
నువ్వే నా కుడుకలు, నేను నీకు చక్కెర పెడతా.
ఏంటి మమ్మీ ఎవడి?
ఈయననేమో నాకు అప్ప పాయ కైకిలల్ల అమ్మ. నేనత్త నేనత్త అనబట్టే బిగ్ బాస్ కు నేనత్త అనబట్టే ఏమన్నా ఉన్నారా?
అగో చిన్న పాప వస్తుంది, నా చక్కెర మొత్తం బుక్తుంది చక్కెర.
అయితే అని గాని మంచం వేసుకొని మంచిగా కూర్చున్నారు, నేనేడ కూర్చుండాలి?
అరే నువ్వు లేరా, నువ్వు లేరా?
అవో లెమ్మంటారమ్మా, నేనేడ కూర్చోవాలి?
నా ముట్టారుకా.
ఆయనతో నువ్వు విత్తుతే.
అరే నేను ఇలా పప్పు తినలేరా?
ఏం మాట్లాడుతున్నా? ఇవ్వాలనుకుంటున్నావు నేను సార్ని.
సారా?
గటెందుకు వేగుకున్నావురా?
ఆయన సారాట.
సారా? సార్ అయితే నీకేమైతాంది?
నేను ఇలా బడికే పోలేను.
అయితే ఏంది అయినా గిట్లా మీ సారా?
మా సారు కాదన్నా, సార్ ఎవరికైనా సారే కాదన్నా.
శబాష్ బేటా, నచ్చావురా. నీకు ఎప్పుడన్నా చదువు రాకపోతే నచ్చాడు, నీకు చెప్తా నేను.
నేను బడికే పోనంటే ఇంకా నీ దగ్గర చదువుకునే దానికి రావాలా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
బడికోవా? బడికోని వాళ్ళు నాకు అసలు నచ్చర్రా.
అమ్మో నా చక్కెర.
నీ చక్కెరకి చెదలు పట్ట ఏం తలిగినావు చక్కెర చక్కెర అని?
చక్కెర చెదలు పట్టవద్దు, కుడుకలు పట్టిన మంచి, నేను తీసుకుంటా. కొబ్బరి కుడుకలకు చక్కెర.
At the next intersection, turn left. You have reached your destination.
ఏడిగా చూపిస్తానుగా, ఇదే ఇల్లు ఏంది గొప్ప తీసి.
బిగ్ బాస్ హౌజ్లోకి మీకు స్వాగతం. మీరు తక్షణమే హౌజ్లోనికి రాగలరు.
కొబ్బరి కుడుకలకు చక్కెర.
కొబ్బరి కుడుకలకు చక్కెర? అప్పుడు బడికే వచ్చింది నువ్వేనా?
బూజు పట్టిన కుడుకలు మీయేనా?
కొంపదీసి ఇస్తావేంది?
Welcome to Bigg Boss.
Welcome to Bigg Boss. Bigg Boss voice వినబడుతుంది కానీ కనబడతాడు బిగ్ బాస్.
బిగ్ బాస్ కనిపించడు, వినిపిస్తాడు. ఏఐ వాయిస్ ఇది.
వాయిస్ ఓకే కానీ మరి కెమెరాలు ఏడున్నాయి?
కెమెరాలు కూడా ఏఐలోనే.
కెమెరాలు కూడా ఏఐలో పెట్టిందా?
ఎస్.
ఓ మస్తు జనరేషన్ బాగా ఎదిగిపోతుంది, ఫైవ్ జీ సిక్స్ జీ.
ఇప్పుడు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి, ఓకేనా?
పరిచయం ఓకే.
నా పేరు బెడిగల శాను, మా డాడీ పేరు బెడిగల శేఖర్, మా అమ్మ పేరు బెడిగల రజిత.
మీ తాత పేరు, మీ ముత్తాత పేరు అందరు చెప్పుకుంటున్నాడు. నా పేరు రాజు బెడిగల, మా డాడీ పేరు బెడిగల.
నా పేరు సాయిమన్.
నా పేరు గుడిసె.
గుడిసెనా? గదేం పేరు?
అంటే నీ పేరు సాయిమన్ అన్నప్పుడు నా పేరు గుడిసె అయితే ఏమైతుంది?
మా ఇంటి వెనకాల సాయిమన్ ఉండే. మా తాత ఎప్పటికీ కూరలు పువ్వులు అన్ననే అనుకునేది కాబట్టి మా తాతకి పేరు ఇష్టమై నా పేరు కూడా అదే పెట్టిండు, సాయిమన్ అని.
ఇగో మా తాత కూడా ఒక గుడిసె ఉండేది. ఆ గుడిసెలో గుడుంబ తాగి గుర్రు కొట్టేటోడు గుర్రు కొట్టేటోడు. అందుకే నా పేరు గుడిసె అని పెట్టిండు, గుడిసె అని పెట్టిండు.
కొబ్బరి కుడుకల చక్కెర.
ఆపండి ఇక. మీరు ఇక ఆపలేదంటే మిమ్మల్ని తక్షణమే హౌజ్లో నుంచి పంపగలను. అవ్వా, ఇక నువ్వు చెప్పు.
నా పేరు రాజవ్వ బెడిగల. నాకు ముగ్గురు కొడుకులు. మా డాడీ పేరు లింగయ్య, మా అమ్మ పేరు లచ్చవ్వ.
చాలు
మా
నా పేరు బన్నీ.
బిగ్ బాస్, నా పేరు అరుణ్ నూరా. నేను ఎంఏ బిఎడ్ చేసిన, స్కూల్లో టీచర్ గా ఇస్తున్నా. ఓకేనా Bigg Boss?
Okay, you are the eliminated.
ఎలిమినేటా? ఐదు నిమిషాలు అవుతుంది బిగ్ బాస్ నేను వచ్చి, అప్పుడే ఎలిమినేట్ అయింది. ఇది మోసం, దారుణం, అన్యాయం, అక్రమం. ఇది నేను ఒప్పుకోను, ఇది నేను ఒప్పుకోను. ఏంది బిగ్ బాస్ ఇది?
నువ్వు వాగింది చాలు, ఇక ఆపు. టీచర్స్ ఈ బిగ్ బాస్ కి అనర్హులు.
అప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచింది బిగ్ బాస్ ఇక్కడికి టీచర్ని? ఇన్సల్ట్ చేయడానికా? ఇది మరి ఇన్సల్ట్ గా ఉంది, నేను పోతానా?
అంత పెద్ద చదువుకున్న ఎలిమినేట్ చేసిందంటే మన పరిస్థితి ఏంది? అంతేనా?
కొబ్బరి కుడుకల చక్కెర.
Welcome to Bigg Boss.
Bigg Boss, Bigg Boss.
ఇప్పుడైతే ఒకరు ఎలిమినేషన్ అయ్యి హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయిండు.
మేము ఎలిమినేటా?
కాదు, ఇప్పుడు మీరుంటున్న లొకేషన్ చేంజ్.
ఇప్పుడు ఎలిమినేటరా?
తక్షణమే వెళ్ళండి.
కొబ్బరి కుడుకల చక్కెర. బిగ్ బాస్
ఇంకేం రోగం మళ్ళీ వస్తాడు?
ముసల్లా నాగు. బిగ్ బాస్, బిగ్ బాస్, నీకోసం చక్కెర చక్కెర పట్టుకొస్తాను బిగ్ బాస్, ప్రేమ కొద్ది కొంచెం బుక్కవా?
నాకు షుగర్ ఉంది, ఇప్పుడు నేను తినలేను.
ప్లీజ్ బిగ్ బాస్, కొంచెం కొంచెం.
ఇప్పుడు నేను చక్కెర తింటే రాత్రికి నాకు కాలు చేతులు గుంజుతాయి.
నువ్వు కుడుకలు చేయకుండా మంచి నీకు చక్కెర పెడదా అని తెచ్చిన బిగ్ బాస్.
వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో నువ్వు.
మంచిగా అయిందా?
Welcome to Bigg Boss.
House ఇదేనా?
అవును.
మరి ఆ హౌస్?
అది ఇంకా పూర్తి కాలేదు కదా, అందుకని ఇక్కడ ఏర్పాటు చేసినాం.
అవునండి బిగ్ బాస్, నాకు డౌట్. అక్కడ అంటే ఏ వయసు అన్నావు, ఏ కెమెరా అన్నావు, మరి ఇక్కడ?
ఇక్కడ కూడా సేమ్.
సేమ్?
ఎస్.
ఏ వాయిస్ ఏ కెమెరాలా?
అవును, వెళ్ళి కూర్చోండి. Welcome to Bigg Boss. Bigg Boss మీకు ఇప్పుడు ఒక పరీక్ష పెట్టబోతున్నాడు.
పరీక్షనా? ఏం పరీక్ష? టెన్త్ పరీక్షనేంది?
కాదన్నా, ఇంటర్ పరీక్ష.
ఏ కాదన్నా, డిగ్రీ పరీక్ష కావచ్చు.
కాదన్నా, మూత్ర పరీక్ష కావచ్చు.
అవేమి కాదు, రక్త పరీక్ష.
బిగ్ బాస్, రక్త పరీక్ష అంటే ఇప్పుడు మా అందరి రక్తం తీసి రక్తం పరీక్ష చేస్తావేంది?
అవి కావు, ఇది వేరే పరీక్ష. ఇప్పుడు మీ అందరికీ ఒక టాస్క్ ఇస్తాను, అందులో ఎవరు గెలిస్తే వాళ్ళే ఫస్ట్ జడ్జి.
నేను జడ్జి.
నేనే
నేను జడ్జి.
నువ్వు కొబ్బరి కొడుకులు అమ్మక.
మీరందరూ ఇక ఆపండి. మీ అందరికీ కొన్ని గేమ్స్ పెడతాను, అందులో ఎవరు బాగా ఆడితే వాళ్ళే విన్నర్. మొదటిగా రాజు రావాలి.
ఆ బిగ్ బాస్, నేను మొన్న రక్త పరీక్ష పోయినా, పోతాలు గోళీలు ఇస్తానన్నారు కానీ నా దగ్గరనే పైసలు లేకుండే. అబ్బా ఎట్లా వేసిన గోళీలు ఇయ్యుండ్రి, గోళీలు ఇయ్యుండ్రి.
బిగ్ బాస్ ఏమన్నా డాక్టర్ అనుకున్నావా నువ్వు? అడుగుతూనే గోల్ ఇచ్చడానికి రక్త పరీక్షకు పోయిందట. ఇప్పుడు జరిగేది రక్త పరీక్షనే.
అవునా?
గోళీ అట గోళీ. బిగ్ బాస్, ఓ బిగ్ బాస్, ఇగో నేను లేచిన నిలబడ్డా. ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఇప్పుడు నువ్వు ఒక ఆట ఆడాలి.
పోతుకోమనా లేకపోతే తొక్కుడు బిల్లనా?
అవి కాదు, రెండు సార్లు నీ తల గోక్కోవాలి, ఒకసారి నీ ముఖం మీద గుద్దుకోవాలి, నీ కాలు చెప్పు తీసి కాదు మళ్ళా దొరుక్కోవాలి.
ముఖం మీద కొట్టుకోవాలి ఏంది? సరే,
అంతే, ఇదే నువ్వు ఆడే గేమ్.
అంతేనా? అరే ఇప్పుడు నేను చెప్తా చూడండి. ఇగో రెండు సార్ల, ఇగో నెత్తి గొక్కున్నా, ఇగో గొక్కున్నా చూడరా, రెండు సార్లు అయింది. ఇగో నా చెయ్యి చూద్దానా బిగ్ బాస్? అరే చూడరా, ఇగో పిడికిలి ఇట్లా పట్టినా, అబ్బా గుద్దుకున్నారా. పంపదీసి రక్త పరీక్ష అంటే ఇదేనేంది? రక్తం వెళ్ళలే. బిగ్ బాస్ గుద్దుకున్నా, ఇగో చెప్పు తీసినా, ఇగో తీసినా చూడండి, ఇగో చెప్పు, ఇంకో ఇంకో చూస్తున్నా చెప్పు, ఇంకో చెప్పు,
చూస్తున్నా, ఓవరాక్షన్ చేయకు.
మళ్ళీ దొరుకున్నా. ఓకేనా?
ఆ ఓకే, మిగతా వాళ్ళు ఆడాలి కదా,
ఇగో నేను గెలిచినట్టేనా? అయ్యో మళ్ళీ ఆడేనా?
వెళ్ళి కూర్చో. నెక్స్ట్ ఆడేది కుడుకలమ్మే అబ్బాయి గుడిసె.
బిగ్ బాస్
నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే నీ అంగి ప్యాంట్ తీసేసి కింద ఆడికిడికి బొర్రాలి.
ఈ రాజకీయం గంత సింపుల్ ఇచ్చి గంత టాస్క్ ఇస్తారా బిగ్ బాస్? సింపుల్ ఉంటాయని Bigg Boss, please Bigg Boss,
చేయకపోతే నువ్వు ఎలిమినేషన్.
ప్లీజ్ బిగ్ బాస్. మా ఇంట్లో సల్లటి బీరు ఉన్నది, నీకోసం సప్పు లేకుండా ఇస్తా Bigg Boss, please Bigg Boss. చిన్నది ఉంటే అని బిగ్ బాస్.
సరే ఇత్తదా. చక్కెర బత్తాను పక్కకు పెట్టచ్చు కదా గుడిసె.
బిగ్ బాస్ బిగ్ బాస్ వచ్చిన కొంచెం చూడండి బిగ్ బాస్, కొంచెం చిన్నది అండి బిగ్ బాస్.
సరే తొక్కుడు బిళ్ళ ఆడు.
Big boss
ఆ ఓకే ఆడు.
రాంగా రైటా, రాంగా రైటా, రాంగా రైటా, రాంగా రైటా.
రైట్ రైట్ రైట్.
రిజల్ట్ నేను లాస్ట్కి చెప్తా, నువ్వు పోయి కూర్చో.
కొబ్బరి కుక్కలకు చక్కెర.
నెక్స్ట్ సాయిమాన్.
ఏం చేయాలి బిగ్ బాస్?
ఇప్పుడు నువ్వు బాతు లెక్క నడవాలి,
బాతులెక్కనా? నాతో కాదు బిగ్ బాస్.
అయితే నువ్వు ఎలిమినేషన్.
అదే అదే బిగ్ బాస్, చేత చేత చేత.
సైమాన్, నువ్వు వెళ్ళి కూర్చో. ఇప్పుడు అవ్వ రావాలి.
రాజవ్వ.
రాజవ్వ, నువ్విప్పుడు డ్యాన్స్ చేయాలి.
బడిగ బడిగ రాళ్ళల్ల దేవుడు నాడో పిలగ కొడుకు పుట్టిండో కళ్ళు మీద కర పసలు కమ్మాగున్నాయో.
Very good very good Rajavva, బాగా డ్యాన్స్ చేసినావు, సూపర్. సరే ఇప్పుడు నువ్వు వెళ్ళి కూర్చో ఇక. నెక్స్ట్ చాన్ రావాలి.
నేనేం చేయాలి బిగ్ బాస్?
ఒక ఐదు నిమిషాలు రౌండ్గా గిరగిర తిరుగు.
అడ్లోలో బండి వచ్చే నా బండి రాకపోయా, అడ్లోలో బండి వచ్చే నా బండి రాకపోయా, అడ్లోలో బండి వచ్చే నా.
ఆ చాను, నీ టాస్క్ కూడా కంప్లీట్ అయిపోయింది, నువ్వు వెళ్ళి కూర్చో. నెక్స్ట్ బన్నీ రావాలి.
ఏం చేయాలి బిగ్ బాస్?
నువ్విప్పుడు ఆ చెట్టెక్కి ఆకులు తెంపాలి. అయితే లేదా? సరే నువ్వు వెళ్ళి కూర్చో. ఇప్పుడు అందరు ఆడిళ్ళు, మీ టాస్కులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మీలో ఎవరు ఫస్ట్ జడ్జ్ అనేది ఇప్పుడు నేను చెప్తా. Mister Raju.
Big boss, నా జడ్జి చైర్ ఇంకా అత్తలేదు, నేను ఇక్కడ ఎక్కువసేపు వెయిటింగ్ చేయలేను.
ఎలిమినేట్ అయిపోతావా మరి?
అది మాత్రం చేయను, అది మాత్రం నేను చేయను.
వస్తుంది ఆగు.
రామని చెప్పు. నమస్తే బిగ్ బాస్.
ఆ నమస్తే. ఈ కంచెలు పది రోజులు ఇక నువ్వే బిగ్ బాస్.
పది రోజుల? పది రోజులు ఎందుకు బాస్?
ఈ దసరా పండుగకు మా అత్తగారింటికాడ చికెన్ మటన్ గట్టిగా గుమ్మత్త. ఇక వెళ్తానా, ఇక నువ్వే చూసుకో మంచిగా, ఓకేనా?
బిగ్ బాస్ నేను వేసుకుంటా, మీరు పోండి, హ్యాపీ జర్నీ.
దసరాను మంచిగా జరుపుకోండి, ఓకే, బాయ్ బాయ్.
ఇప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ జడ్జిని అయినా కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఏ విఘ్నాలు కలగకుండా మంచిగా విఘ్నదేవునికి మొక్కుతా. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే. నాకు ఇంతవరకు వచ్చు. రైట్, నేనే జడ్జి. ఇప్పుడు మీకు ఒక టాస్క్ పెడతా, దాంట్లో ఎవరైతే ఫస్ట్ విన్నర్ అవుతారో వాళ్ళు నా పక్కన ఇంకో జడ్జి అవుతారు. సరే, మీరు అందరూ ఒకసారి లేవురి. ఓయ్, నీ చక్కెర బత్త చల్లకుండా ఆడ పెట్టు, కూర్చోండి.
కింద కూర్చున్నాడా? ఏ నా ప్యాంట్ ఖరాబ్ అయితే నేను కూర్చో.
అంటే నువ్వు ఎలిమినేషన్.
కూర్చో.
ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అగ్గిపెట్టె గుగ్గిపెట్టె ఆడాలి. దీంట్లో లాస్ట్ వరకు తుస్సు ఎవరికి వచ్చిందంటే వాళ్ళు డేంజర్ జోన్లోకి వెళ్తారు. తుస్సు రానోళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. ఓకేనా? మొదలు పెడతామా?
Okay boss.
నేను అనాలా?
నువ్వే.
అగ్గిపేట గుగ్గిపేట లవ్వో లాటో చెంచో బయటో తమల్ల పెద్దమ్మ పామ్ తీమ్ గరికే తుస్.
వరుస ప్రకారం లెక్క పెట్టినప్పుడు తుస్సు నీకే వచ్చింది కాబట్టి నువ్వే డేంజర్ జోన్లో ఉన్నట్టు. ఓకేనా? వెళ్ళి వెనకాల కూర్చోపో. ఇప్పుడు మీరు ముగ్గురు మళ్ళా.
అగ్గిపెట్ట గుగ్గిపెట్ట లవ్వో లాటో చెంచో బయటో తామ్ తీమ్ తమల్ల పెద్దమ్మ గరికే బెసిగే తుస్.
షాను ఎలిమినేషన్ రౌండ్లోకి వచ్చిండు. ఓకే పో, డేంజర్ జోన్లకేనా నువ్వు పో. అంతరాయానికి చింతిస్తున్నాం, ప్రోగ్రాంలో చిన్న మార్పు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటా మీ పేరు చెప్పాలి, ప్లస్ మీరు బిగ్ బాస్కి ఎందుకు వచ్చిండ్రు, దేనికోసం వచ్చిండ్రు అనేది కూడా చెప్పాలి.
Okay boss.
ఓకేనా? ఫస్ట్ ఎవరితో మొదలు పెడదాం? చాను నువ్వు చెప్పు.
నేను యూట్యూబ్లో షార్ట్ వీడియోలు చేస్తా, అయితే బిగ్ బాస్ కత్తే ఫేమస్ అయ్యి అందరు నా వీడియోలు చూస్తారని వచ్చిన.
కొబ్బరి కుడకలకు చక్కరే. బిగ్ బాస్ బిగ్ బాస్ నేను బయట కొబ్బరి కుడకలకు చక్కెర అమ్ముతా బిగ్ బాస్. ఇవాళ గిరాకీ అయితే లేదు బిగ్ బాస్, అందుకే బిగ్ బాస్ లకి వస్తే బాగా మంది గెలిస్తే నా చక్కెర అంతా పోతుందని వచ్చిన బిగ్ బాస్. కొబ్బరి కుడకలకు చక్కరే.
నా పేరు సాయిమన్. నేను మా మామతోటి అంగట్ల బట్టలు అమ్మడానికి పోతా. ఈ మధ్య మధ్యలో నాకు గిరాకీ అవుతలే అని చెప్పేసి బిగ్ బాస్కి వచ్చిన. నేను బిగ్ బాస్కి వచ్చి ఫేమస్ అయితే మళ్ళీ అంగడి పోయినాక నా బట్టల గిరాకీ మంచిగా అవుతుందని బిగ్ బాస్కి వచ్చిన.
నా పేరు భాష కాదు కాదు బన్నీ. నేను ఇంటికాడ ఉంటే నాకు బడి పోబుద్ది అవుతలేదు, బడికి పోతే చదువుకోబుద్ధి అవుతలేదు. అందుకే నాకు ఏం అర్థం కాక నేను బిగ్ బాస్కి వచ్చిన.
శబ్బాస్ బేటా, కొబ్బరి కుడకలకు చక్కరే.
ఓకే, అందరి పరిచయాలు అయిపోయినట్టే కదా. ఇప్పుడు మనం ఆట ఆడదాం. ఓకే పిల్లలు?
అబ్బా బిగ్ బాస్ నువ్వు కగ్గిపెట్ట గుగ్గిపెట్ట ఆడి అంత బోరు కొడుతాను బిగ్ బాస్. మంచిగా ఉంటే పులి
అవును బాస్.
బోరు కొడుతుందా? సరే అయితే మీ ఇద్దరికి నేను ఇప్పుడు ఒక కొత్త గేమ్ పెడతా, చాలా మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మీ ఇద్దరు చేతులు పైకి లేవట్టండి. రెండు కాదు ఒకటే. చెంప దగ్గర తీసుకొచ్చుకోండి. నేను వన్ టూ త్రీ అంట, మీ చెంప మీద కొట్టుకుంటే పదిళ్ళ కింద పోవాలి, అంత గట్టి కొట్టుకోవాలి. వన్ టూ త్రీ కొట్టుకోకండి.
మంచిగా అయింది, మంచిగా అయింది.
వెరీ గుడ్, నేను చెప్పింది చెప్పినట్టు చేసిన కాబట్టి you are eliminated.
Big boss
గట్లనే ఉంటుంది ఇక్కడ, నా ఆట నా ఇష్టం నా రూల్స్. ఓకేనా?
ఛీ, అట్టిగా వచ్చిన బస్ కిరాయి వేస్ట్ అయింది. అంగట్లు ఉన్నా కూడా లుంగీలు బాణీలు అమ్ముకునేటోని.
ఓకే, ఇప్పుడు ఒకరు ఎలిమినేషన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరిద్దరు డేంజర్ జోన్ ఉన్న వాళ్ళు ముందుకు రావాలి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ అగ్గిపెట్ట గిగ్గిపెట్ట ఆడు.
నువ్వు అనరా.
అగ్గిపెట్ట గుగ్గుపెట్ట లవ్వో లాతో చెంచో బయటో టాంగ్ టింగ్ తమల పెద్దమ్మ తుస్. నువ్వు ఎలిమినేటెడ్.
మీ ఇద్దరు ముందుకు రాలి, గుడిసే నువ్వు వెనుకకో.
Okay boss.
మీ ఇద్దరికి ఒక టాస్క్ పెడుతున్నా. ఇగో మీ ఇద్దరు ఇప్పుడు ఫోన్లు తీయండి,
తీసినాం.
చేతిలో పట్టుకోండి. నేను వన్ టూ త్రీ అన్నప్పుడు ఫోన్లు తీసి పలగొట్టాలి.
ఏంటి ఫోన్ తీసి కింద వాళ్ళ కొట్టాలా? ఏ చల్ నేను మలగొట్ట.
పలగొట్టకపోతే you are eliminated.
Eliminate అయితే కానీ ఈ ఫోన్ ఇప్పుడు నేను కింద వాళ్ళ కొడితే మా అయ్య ఇంటి వెనకనే ఈ బల కొడతాడు, ఈ బల కొడతాడు.
బిగ్ బాస్ రక్త పరీక్షలు ఆడవా?
నీ రక్త పరీక్ష వద్దు, మూత్ర పరీక్ష వద్దు.
సరే నువ్వు ఇక్కడ ఆడపోతే నువ్వు you are the eliminated. పో.
నువ్వే నన్ను ఎలిమినేషన్ చేసే, నేనే విక్తాను.
పోతావా?
పోతానా?
ఏయ్ పోతావా నిజంగానే?
నిజంగానే పోతానా?
నేనే విన్నర్, నేనే విన్నర్.
నేనున్నారా?
సరే ఆడు వీక్తే వీకెండ్ కానీ ఇప్పుడు రాజావ కూడా ఉంది. రాజావా మీ ముగ్గురు టేబుల్కి వెళ్తే వాళ్ళు జడ్జి, ఓకేనా?
ఓకే.
మీరు కరెక్ట్ కూర్చోరి, ఛానల్ జరుగు.
ఓకే
ఓకే, ఇక్కడ మీరు ఇద్దరు ఉన్నారు కదా, మీకు ఒక్క నేను టాస్క్ ఇస్తా. ఆ టాస్క్లో ఎవరైతే గెలుతారో వాళ్ళు నా పక్కన జడ్జి లెక్క కూర్చుంటారు, ఓకేనా?
నేను నేను
సరే చెప్తానా? గుడిసే నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే నీ కాలు లేపి ఒక్క తను షాన్ని దన్నాలి.
ఓకే బాస్, తంత బాస్. ఓకే బాస్, తంత బాస్.
No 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 no.
Big boss ఇంత పెద్ద నన్ను వెంటనే బతుకుతానా? నేను చచ్చిపోతా. నేను ఇంటికోతే బిగ్ బాస్, నేను ఇంటికోతే బిగ్ బాస్.
నువ్వు ఎలిమినేషన్ మరి.
Okay big boss.
నువ్వు ఆడవిగా మరి.
ఆడ బిగ్ బాస్.
నేనే విన్ను బాస్, నేనే విన్ను.
నువ్వెక్కడ విన్? ఇంకా అక్కడ రాజావ లేదా? రాజావ మీ ఇద్దరు టాస్క్ ఉంటుంది ఇప్పుడు. మీ ఇద్దరు ఎవరికి వెళ్తే వాళ్ళు విన్నరు, ఓకేనా? ఆ రాజావ ఇక్కడికి వస్తుంది. లేదు నువ్వే అక్కడికో. రాజవ్వ అండ్ గుడిసే, నేను మీ ఇద్దరికి ఒక టాస్క్ ఇస్తానా. ఇప్పుడు మీ ఇద్దరు విన్నర్ అని నేను చెప్పలేను, మీ ఇద్దరికి ఒక్కలే విన్నరు, రన్నర్ ఇక్కడ ఉండరు, ఫైనల్ విన్నర్ ఒకలే ఉంటారు, ఓకేనా? ఇప్పుడు మీ ఇద్దరు ఏం చేస్తారంటే ఫస్ట్ టాస్క్ రాజాకి ఇస్తానా. రాజావ ఇప్పుడు నువ్వేం చేస్తావంటే నీ దగ్గర ఉన్న బంగారం, ఈ కమ్మలు ఇవన్నీ తీసి నా చేతిలో పెట్టాలి.
నేను బంగారం ఇయ్యాలా? నా బంగారం అసలు బంగారం నీకు ఇయ్యాలా? నీ ఆట కోసం, నీ ఆట కగ్గిదాలుగా.
ఇయ్యవా బంగారం? ఇయ్యవా?
ఏ నేను ఇయ్యా.
అయితే మరి నువ్వు ఎలిమినేషనే.
అయినా మంచిదే, నేనైతే బంగారం ఇయ్యా.
సరే మరి నువ్వు బిగ్ బాస్ రక్త పరీక్షలు ఆడవు మరి.
మెల్లగా ఆట మొదలు పెట్టి బంగారం మూడవిక్తానని చూస్తారు, నాకు తెలియదా? నేనేడిస్తా నేనేడిస్తా.
నేను ఎలిమినేషన్ చేస్తా ఈ ఆటలకెళ్ళి.
నువ్వు చేసేదేంటి? నేనే పోతా, నేను బువ్వ కూర వండుకోవాలి, బోల్ తోముకోవాలి.
పోతా?
నేను పోతా.
బాస్ బాస్ నేనే విన్ను బాస్, నేనే విన్ను బాస్. బాస్
ఆగు, కూసో. నువ్వే విన్నర్ నువ్వే విన్నర్ అని నువ్వు ఒక్కరు అనుకుంటే సరిపోద్దా? ఇక నేను చెప్పొద్దా? ఊరు నుంచి చూపుకుంటూ వస్తావు, కుడుకలు పట్టుకొని చక్కెర పట్టుకొని.
బిగ్ బాస్ నన్ను జడ్జిలే కుంచిపోయిండు కాబట్టి నువ్వు నా మాట వినాలి. నేను చెప్పేది ఇంకా వినవా?
ఇంటా బాస్, ఇంటా బాస్.
వింటావు కదా? ఇప్పుడు నేను అసలైన రక్త పరీక్ష నీకు పెడతా, ఓకేనా? నువ్వు నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావంటే, ఇగో నీ దగ్గర ఉన్న చక్కెర మూట పట్టుకొని అక్కడ ఉన్న నూతిలో పోయి దునకాలి. దునికి పది రోజుల తర్వాత మళ్ళీ ఆ చక్కెర మూట పట్టుకొని ఇక్కడికి రావాలి. అప్పుడు నీకు పెద్ద ట్రోఫీ ఇస్తాం.
అంటే నువ్వు పోయి బావిలో దొరికితే పది రోజుల తర్వాత బతుకుతాను బిగ్ బాస్? నా చక్కెర మొత్తం నానిపోతుంది.
గట్లా మాట్లాడతాను నువ్వు. బిగ్ బాస్ రక్త పరీక్ష ఆడవా?
నీ రక్త పరీక్ష నీ మూత్ర పరీక్ష, నీ చెత్త పరీక్ష నాడపో.
ఆడవా? నిన్ను ఎలిమినేషన్ చేస్తా మరి.
నేనే పోతా, నువ్వేం చేసి వాళ్ళందరూ పోలేదా? బతుకుంటే కొబ్బరి కుడకలు చక్కెర అమ్ముకొని నన్ను బతుకుతా, నేనే మాత్రం ఇలా ఆడ. చక్కెర అమ్మా చక్కెర, కొబ్బరి కుడకలకు చక్కెర, కొబ్బరి కుడకలకు చక్కెర.
ఓ పాప, బిగ్ బాస్ ఆడతావా? బిగ్ బాస్ గంత మాట అన్నవేంది? గండిగా టాస్కులు ఆడినా జడ్జ్ అయినా ఎందుకోసం?